హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది మార్నింగ్ అండి. సో ఈ విధంగా ముగ్గు అయితే పెట్టాను. అప్పటికి ధనుర్మాసం అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. అంటే ఈ వ్లాగ్ వచ్చేసి 9th or 10th shoot చేశాను వ్లాగ్. ఎంత లేట్ ఎందుకంటే 3-4 డేస్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా కరెంట్ ప్రాబ్లం అని. సో దానివల్ల వ్లాగ్స్ అయితే టైంకి నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇప్పటికీ కూడా ప్రాబ్లం అలానే ఉందండి. అసలు ఎందుకు మరి ఇంత ఇదిగా ప్రాబ్లం అయిందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం అయినా కానీ ఇన్ని డేస్ ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. ఏంటో నాకు అర్థం కావట్లేదు అసలు. యూట్యూబ్ పక్కన పెడితే మెయిన్లీ ఆ ఎంబ్రాయిడరీ అయితే భలే తలనొప్పి వచ్చేస్తుందండి నాకు. సమాధానం చెప్పలేక కస్టమర్స్కి ట్రస్ట్ చేయట్లేదు, అబద్ధం చెప్తున్నా అనుకుంటున్నారు పవర్ లేకపోతే. బట్ అబద్ధం అయితే నేను చెప్పనండి. ఒక 2 రోజులు 3 రోజులు డిలే అవుతూ ఉంటుంది, అంతేకాని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అయితే ఎప్పుడూ చెప్పను. సో నెక్స్ట్ అయితే ఇంకా యథావిధిగా మార్నింగ్ లేచి అయితే ముగ్గులు పెడుతూ ఉన్నాను ఇంటి ముందు. సో నాకు ఇది ఒక మార్నింగ్ థెరపీ లాంటిదన్నమాట. నేను కొంచెం ఏదైనా ప్రశాంతంగా ఆ డే ఉంది అంటే మార్నింగ్ టైం అని చెప్తాను. ఎందుకంటే అక్కడ ఎవరు ఉండరు, పిల్లలు కూడా అప్పటికి లేవరు. సో నేను హ్యాపీగా బయట కొంతసేపు అట్లా తిరిగి ఆ మొక్కలు చూసుకొని హ్యాపీగా ముగ్గు పెట్టుకొని, సో నాకు ఇష్టమైన టైం అనమాట. అండ్ నేను కొంచెం రిలాక్స్ అయ్యే టైం అయితే అదే మార్నింగ్. సురేష్ గారు కూడా అప్పటికి లేవరనమాట. నేను ముగ్గు పెట్టేసి ఇంట్లో అన్నీ సర్దేసుకున్న తర్వాత పిల్లల్ని అయితే లేపుతాను 7:30కి అట్లాగా. ఇంక ఈ మధ్య బాగా చలి పెడుతూ ఉందండి మాకు. దానికి తోడు వారానికి ఒకసారి వర్షాలు పడుతున్నాయన్నమాట. వారంలో 1 or 2 days ఎండ ఉంటే మిగిలిన డేస్ అంతా కూడా మంచు వర్షము ఇలా సరిపోతుందన్నమాట. ఎందుకో తెలియదు, ఈ ఇయర్ బీభత్సంగా ఉంది పరిస్థితి. పండగ పనులు స్టార్ట్ చేసుకుందాం, న్యూ ఇయర్ వస్తుంది కదా అనుకుంటే ఈ వర్షాల గోల ఒకటి అనమాట మధ్యలో.
హాయ్ చెప్పు.
ఈ రోజైతే లేదులేండి, దీని తర్వాత నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట వర్షాలు.
టిఫిన్ తిను, టిఫిన్ తిను.
అండ్ ఇక్కడైతే మార్నింగ్ ఇంకా పిల్లలందరినీ లేపేసి స్నానాలు చేసేసారు వాళ్ళు. నేనైతే ప్రశాంతంగా కూర్చొని ఒక కాఫీ తాగుతున్నా. అంటే పొద్దున్నే తాగేద్దాము అనుకుంటానండి, నేను ముగ్గు పెట్టి వచ్చేలోపే 7:30 అట్లా దాటిపోతుంది అనమాట. ఇంక మళ్ళీ టైం ఉండదు కదా. సో ఇంక పిల్లలు లేచినప్పటి నుంచి వాళ్ళతో సరిపోతుంది. వాళ్ళకి స్నానాలు చేయించడము, వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళని తిట్టడం, తొందరగా లేవమని సరిపోతూ ఉంటుంది అనమాట. సో దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. ఇంకా పిల్లలు లేచి స్నానాలు అయిపోయిన తర్వాత నేను రిలాక్సింగ్ ఒక కాఫీ తాగేసి దాని తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా చేసేద్దాము అనుకుంటున్నానండి. సింపుల్గా అయిపోతుంది అని చెప్పి 3-4 డేస్ నుంచి దోశకి ఇడ్లీకి వేద్దాము అనుకుంటూ ఉన్నాను, మర్చిపోతూ ఉన్నాను. అంటే నేను 2 బ్యాటర్స్ అట్లాగా సేవ్ అంటే ముందుగానే రెడీ చేసి అయితే పెట్టుకోనండి.
ఎప్పటికప్పుడు అంటే ఒక 3 డేస్ దోశ వేసాను అనుకోండి, నెక్స్ట్ ఒక 2 డేస్ అయితే ఇడ్లీ ఎక్కువ తినం కాబట్టి ఒక 2 డేసే చేస్తాను. అండ్ వీక్లో ఒక 2 టైమ్స్ అయితే ఇలాంటి సేమియా ఉప్మా కానీ, పొంగల్ కానీ, లేదంటే దోశ గోధుమ పిండితో వేస్తారు కదా, అట్లా కొంచెం ఏదైనా డిఫరెంట్గా చేస్తాను. ఆల్మోస్ట్ వీక్లో ఎప్పుడైనా కానీ దోశలు ఉంటాయి. బట్ 2 వీక్స్ నుంచి దోశలకి వేయట్లేదు, అట్లాగే గడిచిపోతూ ఉందన్నమాట టైం, కరెంట్ లేక. సో నాకైతే బ్రెయిన్ అసలు పనిచేయట్లేదు. అలాగే ఒకటి అడగడం మర్చిపోయాను, వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ అడగకపోతే చేయట్లేదు కాబట్టి అడుగుతున్నా, మీకు నచ్చితేనే చేయండి, ఓకేనా? సో ఇంక ఇక్కడ ఉప్మా అయితే చేసేస్తూ ఉన్నానండి, సేమియా ఉప్మా. పిల్లలేమంత ఇష్టంగా ఏం తినరు, కానీ కొంచెం అన్నీ అలవాటు చేయాలి కదా, అన్నీ తినేలాగా ఉండాలి. ఏ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి పిల్లలకి ఆల్మోస్ట్ అన్నీ అలవాటు చేస్తూ ఉంటాను. రుత్విక్ అయితే బాగానే తింటాడు, కానీ ఇలా ఓకేనే అండి. అది స్కూల్లో మళ్ళీ ఏది పెట్టినా కానీ తినేస్తుంది, ఇంట్లో అయితే గారాబం చేస్తుంది అనమాట, తినను అది ఇది అని చెప్పి. బట్ ఏదో ఒక విధంగా అయితే తినేస్తుందిలేండి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఉప్మా చేసేసి తొందరగా చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ కరెంటు పోతుంది, ఇబ్బంది అవుతుంది. కరెంటు పోయేలోపు పనులన్నీ చేసేసుకొని మిషన్ స్టార్ట్ చేసేసుకొని అండ్ వీడియో ఎడిటింగ్ చేసుకుందాము, అప్లోడ్ పెట్టేశాము అంటే తర్వాత ఇంకా ప్రాబ్లం ఉండదు అనుకుంటాను. కానీ ఈ పని కరెక్ట్గా 9, 9:30 లోపే కరెంటు పోతుంది అనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి. అండ్ ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి, కొన్ని పార్సిల్స్ అయితే పంపించాలి ప్యాక్ చేసి. అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, నిదానంగా చూసి అవన్నీ కూడా పెట్టాలి సాయంత్రం లోపు. రేపు మార్నింగ్ వాళ్ళు తీసుకెళ్తాము అని చెప్పేసి అన్నారు. సో అందుకని ఇంకా అవన్నీ సర్దేసేయాలన్నమాట ఇంట్లో. ఈ పని అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఎలాగో ఇంకా కరెంట్ ఉండదు కాబట్టి.
అలాగే చెప్పాను కదా అండి, చాలామంది కూడా వర్క్స్ కోసము కాల్స్ చేస్తూ ఉన్నారు. బట్ వర్క్స్ అయితే నేను ప్రజెంట్ ఆర్డర్స్ కూడా కొన్ని కొన్ని అయితే ఆపేసానండి. ఎందుకంటే వన్స్ అందరూ కూడా న్యూ ఇయర్కి ఇవ్వండి, క్రిస్మస్కి ఇవ్వండి ఇట్లా అడుగుతున్నారనమాట. వన్స్ నేను తీసుకున్న తర్వాత డిలే చేసి ఫోన్లు ఎత్తకపోవడం, మీరు బాధపడటం ఇవన్నీ కూడా బాగోవు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఫోన్స్ రిసీవ్ చేసుకోవట్లేదు చాలా వరకు కూడా. ఇంకా వర్క్ జరగనప్పుడు వేస్ట్ కదా. సో ఇంకొక 1 వీక్లో అలాగా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. సో ఈలోపు వీలైతే నేను ట్రై చేస్తాను తీసుకోవడానికి. వన్స్ ఎప్పుడైతే ఈ కరెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా కూడా ఆర్డర్స్ తీసుకుంటాను. అప్పటి వరకు ఇంకా నా చేతిలో ఏం లేదు, తీసేసుకొని ఇలా చెప్పడం నాకు నచ్చదు, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా. కొంచెం డిలే అయినా పర్లేదు అంటే కంపల్సరీ రండి. సో నెక్స్ట్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి.
పిల్లలైతే
దాని తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. అప్పటికే మీరు చూసినట్లయితే కరెంటు పోయింది, ఫ్లాష్ లైట్లో అయితే చేస్తున్నాను అనమాట. మొబైల్ ఫ్లాష్ లైట్ ఉంటుంది కదా, కెమెరా ఆన్ చేసినప్పుడు ఆన్ అవుతుంది, దాంతో అయితే చేస్తున్నాను. కరెంట్ అప్పటికే పోయింది. కరెక్ట్గా పిల్లలు ఇంకా స్కూల్ ఆటో ఎక్కారు. ఇంకా ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి ఈ లంచ్ పెట్టేసి ఇంకా పని చేసుకుందాం అనుకున్నా, బట్ కరెంటు పోయింది. ఇంకేం చేస్తాం, లంచ్ అయితే కంపల్సరీ చేయాలి కదా. ఈరోజు స్పెషల్ వచ్చేసి నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నేను మీకు చాలాసార్లు చెప్పాను లౌక్యకి పులిహోర అంటే చాలా ఇష్టం అని చెప్పి.
లౌక్యకే కాదు సురేష్ గారికి కానీ రుత్విక్కి కానీ, రుత్విక్ నేను అంత ఇష్టంగా ఏం తినం కానీ తింటాము. బట్ లౌక్యకి అండ్ వాళ్ళ డాడీకి అయితే బాగా ఇష్టం అనమాట. పులిహోర ఉంటే చాలు వాళ్ళకి బిర్యానీ చేసి పెట్టినట్టు ఫీల్ అయిపోతారనమాట. మా ఇంట్లో నాన్ వెజ్ చాలా తక్కువ తింటాంలేండి, వీక్లో ఒక 1 టైం కూడా కష్టం అనమాట ఒక్కొక్కసారి. అలా ఇంకెప్పుడైనా తినాలి అనిపిస్తే తింటాం తప్ప పర్టికులర్గా అయితే ఏం ఉండదు, అంత ఎక్కువ ఏం తినము. సో ఇంక ఇక్కడైతే నేను పులిహోర చేస్తున్నా. ఫస్ట్ టైం నేను కూడా మామిడికాయ పులిహోర చేయడం అయితే తిన్నాను, కానీ ఎక్కడో ఒకసారి చేయడం అయితే ఫస్ట్ టైం. మామిడికాయలు అయితే ఒక 2 తీసుకొచ్చారు సురేష్ గారు. మొన్న ఏదో ఒక వీడియో చూశానండి, ఆ వీడియో చూడగానే ఎందుకో నాకు తినాలనిపించింది. ఇంకెలాగో మా ఇంట్లో పులిహోర పిచ్చి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను అనమాట. మామిడికాయ తురుము వేసానండి ఫస్ట్, దానికి తగినంత పసుపు అవన్నీ వేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు గింజలు అంటే మీకు తెలిసిందే కదా, మీకు ఎన్ని కావాలో అన్ని వేయించుకుంటే సరిపోతుంది.
ఆ రోజు పులిహోర మాత్రం టేస్ట్ చాలా బాగుండిందండి, అందుకని ఎక్కువ వండేసాను అనమాట. అందరూ ఇష్టంగా తింటారు కదా, ఇంకా మాకు కూడా లంచ్లోకి అదే ఉంచేసాను, మళ్ళీ స్పెషల్గా ఏం వండలేదు. ఎలాగో లంచే ప్రిపేర్ చేసేది, ఇంకా మళ్ళీ సపరేట్గా కర్రీస్ కానీ అలా చేయకుండా పులిహోరనే కొంచెం ఎక్కువ కలిపా. అందుకని మీకు పేస్ట్ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అనమాట, ఆయిల్ కానీ ఇదంతా. దగ్గర దగ్గర 2.5 గ్లాస్కేమో కలిపాను. పిల్లలకి ఆఫ్టర్నూన్ పంపించాలి అండ్ మేము తింటాము. ఇంకా మిగిలింది అనుకోండి సాయంత్రం కూడా పిల్లలు స్కూల్ నుంచి రాగానే లౌక్యకి చెప్పింది కదా, బాగా ఇష్టము పులిహోర అంటే, దానికి ఇంకేం అవసరం లేదు పులిహోర అలాంటివి ఉంటే. దద్దోజనం ఇష్టము, ఇలా సింపుల్ సింపుల్ రెసిపీస్ అంటే ఇష్టం అనమాట. ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్ అలాంటివి మళ్ళీ తినదు ఎక్కువ ఇష్టంగా, ఇలాంటివి బాగా తింటదనమాట. ఇంకా అందుకని సరే ఉంటే పులిహోర సాయంత్రానికి ఇంకా బాగుంటుంది కదా, అప్పటికప్పుడు కంటే కూడా కొంచెం చల్లారిన తర్వాత పులుసు ఉప్పు అవన్నీ కూడా పులిహోరకి బాగా పడతాయి, అప్పుడు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది, తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మామిడికాయలో పులుసు కొంచెం తక్కువ ఉంటుంది కదా అండి, నిమ్మకాయలు కూడా ఒక 3-4 వేసాను అనమాట కరెక్ట్గా సరిపడేంత. మామిడికాయలు అంత పులుపేం లేవు, కాకపోతే ఆ ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి వేసాను అనమాట. ఒక 2 మామిడికాయలు తురుముకున్నాను అనమాట. అండ్ అలాగే లెమన్ ఒక 3-4 వేసాను ఆ రైస్లోకి. కొంచెం అంత వేడి చేసేసాను,
ఎక్కువసేపు అయితే ఏం ఉడికించలేదులేండి. ఇంక ఈలోపే కరివేపాకు వేసాను.
ఇంకా పల్లీలు అవన్నీ కూడా సపరేట్గా వేయించి పక్కన పెట్టేసుకున్నానండి స్టార్టింగ్లోనే, పులుసులో వేయకుండా మెత్తబడిపోతాయి అని చెప్పి. రైస్ కలిపిన తర్వాత అయితే కలిపేస్తాను అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది కదా, మళ్ళీ చేస్తాను ఈ వీక్లో ఎప్పుడైనా. వీక్లీ వన్స్ అలా చేసాము అంటే వాళ్ళకి ఇష్టమైంది కదా అండి, హ్యాపీగా తింటారు పిల్లలు, వాళ్ళు తినడమే కదా మనకు కావాల్సింది అదనమాట. సో చాలా బాగా వచ్చింది పులిహోర అయితే. మళ్ళీ పసుపు సరిపోతుందో సరిపోదో, పులిహోరలోకి కొంచెం పసుపు ఉంటేనే కదా బాగుంటుంది టేస్ట్ అనేది, మరీ పలచగా ఉంటే బాగోదు, అందుకని కొంచెం అంతా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా పులిహోర చూడండి ఎంత నీట్గా కలిపాను. అన్నీ సర్దేసిన తర్వాత వీడియో తీస్తున్నా, ఎందుకంటే అది కలపాలంటే నా దగ్గర అంత పెద్ద బౌల్ లేదండి, అదంతా గందరగోళం, అంటే టైం అయిపోతుంది పిల్లలకి స్కూల్కి పంపించడానికి.
ఆ బట్టలు అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ చేసుకునేసరికి కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి నాకు అర్థం కాలేదనమాట. అంటే కొంచెం ఏంటంటే పనులన్నీ ప్లానింగ్ చేసుకున్నాను కదండి, సీజన్ కదా మనకి. సో ఆ టైంలో ఇలా జరిగిందనుకోండి ఫుల్ అప్సెట్ అయిపోతున్నాను అనమాట. ఏంటి రోజు ఇది ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తా ఉంది.
ఈ లోపు పిల్లలకి
లంచ్ టైం అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి, అంటే ఏముందిలే పులిహోర తాలింపు పెట్టడమే కదా అని చెప్పి అనుకున్నాను. కానీ ఆ రైస్ అంతా కొంచెం చల్లబెట్టుకొని, అంటే ఎక్కువ కదా అదంతా చేసేలోపే టైం కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకా హడావిడిగా అక్కడంతా కింద పోసాను. అదంతా క్లీన్ చేసి మళ్ళీ మీరు తిడతారు అది పని చేయడం కూడా రాదా అని చెప్పి, అందుకని చెప్పి నీట్గా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నా. చాలా బాగుండింది. నేనైతే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తినలా, సేమియా ఉప్మా నాకు అస్సలు తినబుద్దే లేదు. ఇంకా అందుకని పులిహోరని తినేసాను అనమాట ఒకేసారి లంచ్లోకి.
ఇంకా కరెంట్ వస్తుందేమో వస్తుందేమో అని చూసి చూసి
వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను. కానీ అప్లోడ్ చేయాలి అంటే వైఫై కంపల్సరీ ఉండాలి కదా. ఒక ఇన్వర్టర్ అది కొనుక్కోవచ్చు కదా అనుకుంటారేమో, ఆ ప్లానింగ్లోనే ఉన్నామండి. అనవసరమైన అన్నీ కొనుక్కున్నాం కానీ మెయిన్ మనకు అవసరమైనవి అయితే కొనలేదు నేను సురేష్ గారు. అలా చేసామన్నమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి మంత్లీ ఉండేవి సెట్ చేసుకోవడానికి సరేలే నెక్స్ట్ మంత్ చూసుకుందాం, నెక్స్ట్ మంత్ చూసుకుందాం, కొన్ని బయట ఉంటాయి కదా ఇచ్చేవి అవన్నీ. సో అవన్నీ కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాము. సరేలే వాళ్ళకి టైం అయిపోయింది కదా అది ఇచ్చేద్దాము, బ్యాంక్లో గోల్డ్ ఉంది కదా అది తెచ్చేద్దాము, ఇప్పుడు ఏం పెద్ద ప్రాబ్లం లేదు కదా అలా అనుకుంటూ డిలే చేసుకుంటూ వెళ్ళాము. సో ఇప్పుడు ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మామూలుగా కరెంట్ అయితే మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు కూడా కరెంట్ అయితే ఎప్పుడూ పోలేదు మనకి. ఈ టైంలో ఏదో పోల్స్ ప్రాబ్లమ్ ఏదో అంటున్నారు. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈవినింగ్ షూట్ చేశానండి మళ్ళీ వ్లాగ్ అయితే. ఆఫ్టర్నూన్ ఇంకా కరెంట్ లేకుండా నేను ఏం పని చేయను, ఏం వీడియో షూట్ చేయను, అందుకని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అలాగే ఉండిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కరెంట్ వచ్చింది. కరెక్ట్గా 4కి ఇచ్చారండి ఆ రోజు. ఇంకేం చేస్తాము, 4కి లేచి ఇంకా మిషన్స్ అయితే స్టార్ట్ చేసేసుకొని ఇంకా దాని తర్వాత అయితే ఇంకా పూజ రూమ్ అది కొంచెం పని ఉండింది అనమాట, అదంతా చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం అయితే ఇంకా ఇవన్నీ రేపు మార్నింగ్ పంపించాలి అని చెప్పాను కదా, చీకట్లో సర్దడానికి కూడా నా వల్ల అవ్వట్లేదు. ఆ రూమ్లో అసలు లైటింగే ఉండదు. ఆ రూమ్లో ఉన్నాయన్నమాట వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజెస్ ఇవన్నీ కూడాని. ఇవన్నీ కూడా నేను ఒక కస్టమర్ అండి, మ్యారేజ్ సీజన్ కదా, సో వాళ్ళవన్నమాట. అవి కూడా కావలి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళవి. టోటల్గా చెప్పాను కదా ఒక 15 బ్లౌజెస్ దాకా ఉన్నాయి. వర్క్ వేసినవి అయితే ఒక 7 or 8 అనుకుంటా. ఇంకా స్టిచ్చింగ్ అన్నీ కలిపి మన దగ్గర ఇచ్చేశారు. తెలిసిన వాళ్ళు ఉంటే చేయించమ్మా అని చెప్పి ఇంకా మన దగ్గర టైలర్స్ ఉంటే వాళ్ళ దగ్గర అయితే చేయించాను అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు సెట్ చేసి వాళ్ళకి ఒక ఫోటో పెట్టాలండి. వాళ్ళకి ఫోటో పెడితే వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకుంటారనమాట. అండ్ వీడియోస్లో ఫొటోస్లో వర్క్స్ అనేవి క్లారిటీగా ఉండవు. బట్ ఒక క్లారిఫికేషన్ కోసం, అంటే వర్క్ అయ్యింది, కొంతమంది ట్రస్ట్ చేయరు కదా, వర్క్ అయ్యింది అని చెప్పి చెప్పడానికి ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎవరికైనా కానీ ఒక ఫోటో పెడతాను. కొంతమంది అయితే 90% ఏంటంటే నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా డౌట్ పడరనమాట. వాళ్ళైతే అక్క అయిపోయిందా ఓకే అని చెప్పి పేమెంట్ చేసేస్తారు. అండ్ వన్స్ పేమెంట్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత నేనైతే వాళ్ళకి పార్సిల్స్ పంపించేస్తాను. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసుకుంటారనమాట. కొంతమంది స్టార్టింగ్ ఇచ్చేవాళ్ళు చూస్తారు. అండ్ ఇక్కడ నేను డౌట్ పడద్దు అనట్లేదండి, అవమానించొద్దు, ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు. ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, ప్రతి మనిషికి కూడాని ఈ మనీ విషయంలో కానీ డ్రెస్ సెన్స్ విషయంలో కానీ అవమానాలు జరుగుతూనే ఉంటాయి. ఒక మనిషిని ఎలా జడ్జ్ చేస్తారంటే వాళ్ళు వేసుకున్న డ్రెస్ని బట్టి, వాళ్ళు వేసుకున్న నగల్ని బట్టి, వాళ్ళు వేసుకున్న చెప్పుల్ని బట్టి, వాళ్ళు వేసుకున్న జడని బట్టి డిసైడ్ చేస్తారనమాట. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒకరిద్దరు తగులుతూ ఉంటారు అప్పుడప్పుడు, మొహం అంటే కింద నుంచి పైకి చూసి దాని తర్వాత కేర్లెస్గా మాట్లాడడము ఇలా చేస్తారనమాట. సో అలా ఎందుకు ఒక మనిషిని అలా చూస్తారో నాకు అర్థం కాదు. ఎన్నున్నా కానీ కొంతమందికి అలంకరించుకొని తిరగడం అన్నా, స్టైల్ మెయింటైన్ చేయడం అన్నా ఇష్టం ఉండదు. అది కొంతమందికి అలవాటు ఉండదు. సో అది ఉంటేనే వీళ్ళు మంచి వాళ్ళు, లేదంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనే ఒక జడ్జ్ చేస్తారు చూడండి, మాట్లాడతారు చూడండి, అది బాధ అనిపిస్తుంది. అంటే నాకేదో జరిగిందని కాదు, ఫ్యూచర్లో జరిగిందైనా ఇప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, వర్క్ కంటే కూడాని.
నాకు నా వర్క్కి ఇచ్చే వాల్యూ చాలా ఇంపార్టెంట్ అండి. ఆ వాల్యూ లేనప్పుడు నాకు వాళ్ళ ద్వారా ఎంత ఆదాయం వచ్చినా కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చెయ్యను. అది నా మెంటాలిటీ అనమాట. ఆల్మోస్ట్ అందరికీ అలానే ఉంటుందండి. ఎంత ఉన్న వాళ్ళకైనా, జీరో ఏదో పని చేసుకుని బ్రతికే వాళ్ళకైనా వాళ్ళకంటూ వాళ్ళ వాల్యూస్ ఉంటాయి. సో వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒక జెన్యున్గానే లైఫ్ లీడ్ చేస్తారు అని నేను అనుకుంటాను. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు చెప్తున్నానంటే దీని గురించి అని కాదు, లైఫ్ మొత్తంలో నేను చూశాను కదా ఇక్కడికి వచ్చిన తర్వాత. అండ్ అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ ఒక క్యాస్ట్ని చూసి, ఒక మనిషిని చూసి జడ్జ్ చేస్తారనమాట. క్యాస్ట్ ఇవన్నీ కాదండి, జీవితం యొక్క అర్థం ఎవరికి తెలియట్లేదు.
నాకైతే
కొంచెం చిన్న ఏజ్లోనే రియలైజ్ అయ్యానండి, మనుషుల్ని చూసి ఇవన్నిటిని చూసి ఎవరు ఎవరికి శాశ్వతం కాదు, ఉండని రోజులు మనకు నచ్చినట్లు మనం గౌరవంగా బ్రతకాలి అంతే. సో అది నేను అనుకుంటాను. ఎందుకంటే రేపటి రోజున చాలామందిని రీసెంట్ టైమ్స్లో నేను చూసినప్పుడు ఏంటంటే బాగా బ్రతుకుతారండి, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి. చివరి రోజుల్లో వాళ్ళ లైఫ్ ఎంత దారుణంగా ఉంటుంది అంటే అలా ఉంటుంది. ఏం తీసుకెళ్తారు? ఏమీ తీసుకెళ్ళలేరు. అలాంటప్పుడు దేనికండి ఇవన్నీ? నేనేదో నీతి చెప్తున్నాను అనుకోకండి, నీతి మాటలు. జస్ట్ నాకు అనిపించింది ఈ ఏజ్లోనే నేను రియలైజ్ అయ్యాను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని చూసిన తర్వాత, మనుషుల్ని చూసిన తర్వాత, సమాజం గురించి చూసిన తర్వాత నేను కొంచెం ఆలోచిస్తాను. సో అది నాకు అనిపించింది. ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేస్తున్నానండి. మెజర్మెంట్ బ్లౌజెస్ అన్నీ కూడా ఉంటాయి కదా, ఏది కూడా మిస్ చేయకూడదు. సో అందుకని మళ్ళీ మళ్ళీ వాళ్ళు రావాలన్నా రాలేరు కదా. సో ఈ కస్టమర్ అయితే నాకు చాలా సపోర్టివ్గానే చేశారండి. ఫస్ట్ టైం వచ్చారు, ఆల్రెడీ వీళ్ళు సిస్టర్స్ వాళ్ళు చేయించుకున్నారు మన దగ్గర. సో మౌత్ పబ్లిషింగ్ అంటారు చూడండి, ఆ విధంగా కరెక్ట్గా చెప్పానో లేదో తెలీదు. అంటే నా వర్క్ ఏదో నేను యూట్యూబర్ని అని చెప్పి ఎవరు పరిగెత్తుకుంటారు రారండి. నా వర్క్ చూసి నా వర్క్ కోసం వెయిట్ చేసి మరీ వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
చెప్పాలి అంటే ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత నాకేం తెలియదు కదండి ఫ్యాషన్ ఇవన్నీ. మీరు నా గురించి చూసినట్లయితే అంత పెద్దగా ఏం నేను సెలక్షన్స్ చేయను. బట్ నా వర్క్స్ నచ్చి ఎక్కడెక్కడి నుంచో నాకే అనిపిస్తుంది అవేం అంత సెట్ అవ్వలేదు కదా కలర్ కాంబినేషన్ అని. బట్ అది చూసే చాలామంది మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటారనమాట ఎక్కడెక్కడి నుంచి. చెప్పాలి అంటే నెల్లూరు చుట్టుప్రక్కల ఏ విలేజెస్ ఉన్నాయో కూడా నాకు క్లారిటీగా తెలియదండి. అంటే ఏవేవి ఉన్నాయి కొన్ని తెలుసు, కొన్ని తెలియదు. వాళ్ళు వచ్చి చెప్తుంటే పలానా ఊరు అని చెప్పారు, ఇంత దూరం నుంచి కూడా నా వీడియోస్ చూస్తారా, నా వర్క్స్ నచ్చి నా కోసం వచ్చారా అని చెప్పి నేనే షాక్ అయ్యి హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అలా నేను తెలంగాణ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. అండ్ అలాగే ఆంధ్రాలో పంపిస్తాను, కర్ణాటక పంపించాను. చెప్పాలంటే యూఎస్ కస్టమర్స్కి కూడా నా బ్లౌజెస్ పంపించాను. గొప్పలు చెప్పుకోవడం అయితే నాకు ఇష్టం ఉండదండి. ఇన్ని చెప్పుకుంటే మళ్ళీ చెప్పలేదు అంటారేమో. ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడు చెప్పలేదు కదండి. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తెలిసి తెలియక మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ మాటలు కొంచెం హర్ట్ అయ్యి చెప్తున్నాను అనమాట. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. టోటల్గా ఇంకా మొత్తం కూడా బ్యాగ్ సర్దేశాను. ఇంకా కస్టమర్కి బిల్ కూడా వేసేసానండి. బిల్ అయితే బాగానే అయింది, అన్నీ చేశాను కదా వర్క్స్, స్టిచ్చింగ్ అన్నీ కూడా. సో ఇంకా వాళ్ళకైతే పంపించేసేసేయాలని. ఈరోజు వీడియోలో చాలా విషయాలే షేర్ చేసుకున్నాను. మీ అభిప్రాయాలను కూడా నాకు కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.